Welcome back to our channel. నమస్తే. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన ప్రయాణాన్ని ప్రారంభించబోతున్నాం, హైదరాబాద్ నుండి తమిళనాడులోని అరుణాచలేశ్వర స్వామి ఆలయం వరకు. ఈ ప్రయాణం కేవలం రోడ్డు మీద చేసే ప్రయాణం కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక అన్వేషణ. ఆరు వందలు కిలోమీటర్ల ఈ మార్గంలో మనం ఎన్నో పవిత్ర క్షేత్రాలు, చారిత్రక ప్రదేశాలు దర్శించబోతున్నాం. మన ప్రయాణం ఇలా సాగుతుంది: హైదరాబాద్, కర్నూల్, అనంతపురం, బెంగళూరు, తిరువన్నామలై, అరుణాచలం. ఒకటి. ఆలంపూర్ జోగులాంబ దేవాలయం. మొదటి ఆధ్యాత్మిక బిందువు జోగులాంబ దేవాలయం. ఇది అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటి. ఈ దేవాలయ సౌందర్యం, నదీ తీరంలో ఉండటం దివ్యంగా అనిపిస్తుంది. రెండు. శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆలయం. ఇక శ్రీశైలం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. నల్లమల అడవుల్లో ఉన్న ఈ క్షేత్రం శివ భక్తులకి పవిత్రతను కలిగిస్తుంది. మూడు. యాగంటి ఉమామహేశ్వర ఆలయం. ఇక్కడ నంది విగ్రహం రోజు రోజుకి పెరుగుతుందని నమ్మకం. ఆలయ పక్కన గుహలు కూడా దర్శనీయంగా ఉంటాయి. నాలుగు. బెలూం గుహలు. ఇది భూమి క్రింద మూడు కిలోమీటర్లకు పైగా వ్యాపించిన సహజ గుహల సముదాయం. ప్రకృతి సృష్టి ఎంత అద్భుతంగా ఉందో ఇక్కడ తెలుస్తుంది. ఐదు. లేపాక్షి వీరభద్రస్వామి ఆలయం. చాలా మందికి తెలియని మణి లేపాక్షి ఆలయం. ఇక్కడి స్తంభాలు, శిల్పాలు, గోపురం ప్రతీదీ కళా సౌందర్యానికి నిదర్శనం. ఆరు. ధర్మవరం లక్ష్మీచెన్నకేశవ స్వామి ఆలయం. ఇక్కడి చోళ శిల్పకళతో పాటు ఆలయ పక్కనున్న పట్టుబట్టల మార్కెట్ కూడా ప్రసిద్ధిగాంచింది. ఏడు. హంపి. హంపి విజయనగర సామ్రాజ్య వైభవాన్ని చూపించే చారిత్రక ప్రదేశం. యునెస్కో వారసత్వ ప్రదేశం అయిన ఈ ప్రదేశం ఒక కళా ప్రదర్శన. ఎనిమిది. వెల్లూరు మురుగన్ ఆలయం. తమిళనాడులో అడుగుపెట్టిన వెంటనే వెల్లూరు దగ్గర మురుగన్ ఆలయం మనని ఆహ్వానిస్తుంది. ఇక్కడి శాంతియుత వాతావరణం మనసుని ప్రశాంతం చేస్తుంది. తొమ్మిది. గింగీ కోట. ఇది తమిళనాడులోని ఓ కొండల మీద ఉన్న కోట. శివాజీ కూడా ఇక్కడ కొన్ని రోజులు ఉన్నారని చరిత్ర చెబుతోంది. పది. అరుణాచలేశ్వర స్వామి ఆలయం గమ్యం. చివరగా మన గమ్యం అరుణాచలం చేరుకున్నాం. ఇది అగ్నిలింగంగా పరిగణించబడే ప్రముఖ శైవక్షేత్రం. ఇక్కడ చేసే గిరి ప్రదక్షిణ దాదాపు పద్నాలుగు కిలోమీటర్ల యాత్ర మనసుకు అపూర్వమైన శాంతిని ఇస్తుంది. ఈ రోడ్ ట్రిప్కి మీరు కూడా ఒకసారి వెళ్ళండి. ఇది కేవలం ప్రయాణం కాదు, ఆత్మ అన్వేషణ. ఇలాంటి మరిన్ని యాత్రలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ చేయండి.